Hi, welcome back to our channel. G V Reddy గారికి రాజీనామాకి కారణం ఏంటి? అసలు రాజీనామా ఎందుకు చేశారు? వైసీపీ దీన్ని ఎలా వాడుకోవాలనుకుంటుంది? చంద్రబాబు గారు దీనిపైన స్పంది ఎలా స్పందించారు? లోకేష్ గారికి ఈ విషయం తెలుసా? అసలు జీవీ రెడ్డి గారు ఈ నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నారు? అసలు గత ప్రభుత్వంలో ఫైబర్ నెట్లో జరిగిన అక్రమాలేంటి, జరిగిన దోపిడీ ఏంటి? ఈ వీడియోలో అయితే ఈ విషయాన్ని అయితే మనం తెలుసుకుందాం. ఇప్పుడైతే వీడియోని మొదలు పెడదాం. జీవీ రెడ్డి గారు మనందరికీ తెలిసిందే, రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోగానే పార్టీలో చేరి స్పోక్స్ పర్సన్గా వచ్చి తన వైసీపీ చేస్తున్న అరాచకాన్ని తన గొంతుతో నిలదీశారు. అదేవిధంగా జరుగుతున్న అక్రమాలపైన ప్రశ్నించారు. అదేవిధంగా పార్టీకి కావాల్సిన విధంగా పనిచేశారు. ఈ పని చేసిన పనితీరుకి జీవీ రెడ్డి గారిని పార్టీ గుర్తి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జీవీ రెడ్డి గారికి అయితే ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు అయితే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత జీవీ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి తన బాధ్యతలను అయితే నిర్వహించారు. ఈ తొమ్మిది నెలల్లో జీవీ రెడ్డి గారు చేసిన పనితీరు ఏంటి అని మనం మాట్లాడుకుంటే, జీవీ రెడ్డి గారు రాగానే వైసీపీ చేసిన అరాచకాలను అయితే బయట పెట్టడం జరిగింది ఏపీ ఫైబర్ నెట్లో. అయితే మనం మొదటిగా చూసుకుంటే ఆర్జీవీకి ఎటువంటి సంబంధం లేకుండానే అమౌంట్ చెల్లించారని అయితే ఒక ఆరోపణ అయితే బయట పెట్టారు. అదేవిధంగా రెండో ఆరోపణ చూసుకుంటే వైసీపీ వాళ్ళు ఈ ఫైబర్ నెట్లో ఉద్యోగస్తులుగా ఉన్నారు, వైసీపీ వాళ్ళ ఎమ్మెల్యేల ఇంట్లో పనిచేసే వాళ్ళు ఏపీ ఫైబర్ నెట్లో ఉద్యోగస్తులుగా ఉన్నారు అని భారీ ఆరోపణ అయితే చేశారు. నాలుగు వందల మంది పేర్లను ప్రెస్ ముందుకు తెచ్చి చూపించి వీళ్ళు వైసీపీ వాళ్ళు, వీళ్ళని వెంటనే తొలగియాలి అంటూ ప్రెస్ ముందుకైతే వచ్చారు. అయితే ప్రెస్ ముందుకు రావడం తర్వాత రెండు మూడు నెలల తర్వాత కూడా ఈ నాలుగు వందల పై మందిని తొలగించకపోవడంపై ఆర్ జీవి రెడ్డి గారైతే అసంతృప్తిగా ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. అయినా వీళ్ళని తొలగించకపోవడంతో నారా లోకేష్ గారికి విన్నపించారు, దాని తర్వాత పెద్దలకి విన్నపించారు. అయినా దీనిపైన స్పందించకపోవడంతో అతనే ప్రెస్ ముందుకు వచ్చి ఎండి నా మాట వినటం లేదు, ఐఏఎస్ దినేష్ కుమార్ గారు నా మాట వినటం లేదు ఫైబర్ నెట్ ఎండి అంటూ ప్రెస్ ముందుకు వచ్చి దేశద్రోహం కేసు పెట్టాలి తన పైన అంటూ ప్రెస్ ముందుకు వచ్చారు. ఈ ప్రెస్ మీటే అతను కొంప ముంచిందని చెప్పుకోవచ్చు. ఈ ప్రెస్ మీట్ తర్వాత చిచ్చు మొదలైంది. ఇలా జీవి రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు అని ఐఏఎస్ ఆఫీసర్లందరి చంద్రబాబు గారికి చెప్పారా లేదా అనే విషయం అయితే మనకు తెలీదు. కానీ కొద్ది రోజుల తర్వాత జీవి రెడ్డి గారు చంద్రబాబును అయితే కలవడం జరిగింది. అయితే ఈ కలిసినప్పుడు ఈ మ్యాటర్ బయటికి రావడం, ఇలా మీరు ఒకరిపై ఒకరు ఆరోపణ చేసుకోవడం సరైనది కాదు, సర్దుకొని పోండి అని చంద్రబాబు గారు చెప్పినట్టయితే సమాచారం వస్తుంది. అది నిజమా కాదా అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలియాలి, జీవి రెడ్డి గారికి తెలియాలి. అయితే జీవి రెడ్డి గారు రాసిన రాజీనామా లేఖలో అయితే భవిష్యత్తులో టీడీపీ ఇంకా గట్టిగా ఉండాలి, ఇంకా బలోపేతం అవ్వాలి, టీడీపీ భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు టీడీపీయే అంటూ లేఖలు అయితే మెన్షన్ చేశారు. ఎటువంటి ఆరోపణలు కూటమి ప్రభుత్వం పైన కానీ, టీడీపీ ప్రభుత్వం పైన కానీ, జనసేన ప్రభుత్వం పైన కానీ జీవీ రెడ్డి గారు చేయలేదు. అయితే జీవీ రెడ్డి గారు ఇంత నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి మనం చూసుకుంటే, ఎవరైతే దినేష్ కుమార్ అయితే ఉన్నారో I A S officer, A P FiberNet chairman ఎండీగా పనిచేస్తున్నారు. అతను నేను చెప్పిన నా మాట తీసుకోలేదు, ఇప్పటికీ వైసీపీ వాళ్ళకి జీతాలు చెల్లిస్తున్నారు అని అయితే ఆరోపణ అయితే చేస్తున్నారు. అయితే ఈ ఆరోపణలు వాస్తవం ఉంది కాబట్టి చంద్రబాబు గారు వెంటనే రాజీనామా చేసిన వెంటనే, జీవీ రెడ్డి గారు రాజీనామా చేసిన వెంటనే స్పందించి జీవీ రెడ్డి గారి రాజీనామాకి ఆమోదం తెలిపారు. ఆమోదం తెలిపిన వెంటనే దినేష్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఫైబర్ నెట్ ఎండీగా, అతన్ని బదిలీ చేస్తూ ఆదేశాలను అయితే జారీ చేశారు. ఈ రాజీనామాని ఆమోదం చూస్తూ ఉంటే పార్టీలో అయినా ప్రభుత్వంలో అయినా కంపల్సరిగా కమ్ క్రమశిక్షణ అనేది తప్పనిసరి అని అయితే మనం చంద్రబాబు గారి ఈ ఆమోదం తెలపడం వెనక మనం ఆలోచించుకోవచ్చు. దాని తర్వాత మనం చూసుకుంటే ఏదైతే ఐఏఎస్ ఆఫీసర్ని బదిలీ చేశారో ఆ విషయాన్ని మనం చూసుకుంటే ఐఏఎస్ ఆఫీసర్లు అలాగే అధికారులకి ఒక సూచన ఇచ్చినట్టుంటే, తప్పు చేసిన ఏ అధికారికైనా పనిష్మెంట్ తప్పదు అని చంద్రబాబు గారు ఈ బదిలీ చూస్తే తెలుస్తుంది. గత రేపు భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ప్రభుత్వం ఎంత కఠినంగా వ్యవహరిస్తుంది, ఏ అక్రమాలు జరగకుండా ఎలా కాపాడుకుంటూ వస్తుంది, ప్రజలకు ఎంత పాలన చేస్తుందని అయితే మనకి తెలుస్తుంది, ఎంత నిజాయితీగా ప్రభుత్వం పనిచేస్తుందని అయితే ఈ సంఘటన చూసిన తర్వాత అర్థమవుతుంది. ప్రభుత్వంలో ఎవరైనా బాధ్యతగా పని చేయాల్సిందే అని చంద్రబాబు గారు నికార్సుగా చెప్పినట్టు ఈ సంఘటన తర్వాత మనకి తెలుస్తుంది. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you, bye bye.